గ్రైండ్ చేసుకున్న కాగితాల పిండి ఇట్లా ఉంది. ఆ మూలన ఎలికలు కొట్టేసి చూడండి ఎలా రంధ్రం కనిపిస్తుందో, చాలా పెద్ద రంధ్రమే ఉంది. దాన్ని చూడండి, మా అమ్మాయి దాన్ని బ్రష్తో చేపను రుద్దినట్టు రుద్దుతుంది అంతా. ఎలికలు కొట్టేసిన రంధ్రాలు ఇక్కడ ఇక్కడ చాట్లని ఎలికలు కొట్టేసినవి. ఇప్పుడు ఆ రంధ్రాలంతా కవర్ చేసి చాటనంతా అలిగేస్తాను. చూడండి, ఈ పక్కన కూడా ఇట్లా కవర్ చేస్తున్నా. చూడండి, చాట్లో డబుల్ కోటింగ్ అలికిన తర్వాత ఇట్లా ఉన్నాయి. అందరికీ నమస్తే. నేను నా పాత చాటల్ని కాగితాల పిండితో అలికి కొత్త చాటల్లాగా తయారు చేసుకున్నాను. చూడండి, చాట్లు కొత్త చాటల్లాగా ఉన్నాయి కదా. వీటిల్ని మన ఇంట్లో ఉండే మూడు రకాల వస్తువులతో ఈ విధంగా కాగితాల పిండి అలికి నేను ఈ చాటలను అలుక్కున్నాను. ఎలా తయారు చేశానో వీడియోలో చూడండి.
ఈ చాటలు అలికే పేస్ట్ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గుప్పెడు మెంతులు తీసుకుని నానబెట్టుకోవాలి. మెంతులు ఎంత బాగా నానితే అంత బాగా మెదుగుతాయి.
పేపర్లో ఇట్లా సన్నగా కట్ చేసి అవి మనకి ఎన్ని అవసరమో అన్ని ఇట్లా నీళ్ళల్లో నానేసుకోవాలి. ఇది రాత్రంతా నానబెట్టి రేపొద్దున మిక్సీ వేసుకొని చాట్లు అలుక్కోవాలి. ముందు కాగితాలు మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతులు కూడా వేస్తే మెంతులు నలగవు. మెంతులు విడిగా, కాగితాలు విడిగా మిక్సీ వేసుకోవాలి. ముందు ఒకసారి మిక్సీ వేసేసాము, అది గిన్నెలో వేసాం పక్కన. ఇప్పుడు మళ్ళీ మిగిలిన పేపర్లు కూడా జార్లో వేసి మిక్సీ వేస్తున్నాం. నీళ్లు సరిపడగా పోసుకోవాలి, ఎక్కువ పోస్తే బయట చిందేస్తాయి. ఇప్పుడు మెంతులు మిక్సీ జార్లో వేసుకొని మెంతులు కూడా బాగా నలగనివ్వాలి. ఇదివరకు నేను రోట్లో అయితే రెండు కలిపి రుబ్బేదాన్ని. ఈ మిక్సీ జార్లో రెండు కలిపేస్తే మెంతులు నలగవు, పేపర్లు నలిగిపోతాయి. అందుకని విడివిడిగా మిక్సీ చేసుకుంటున్నాం. మెంతులు కొంచెం నలిగిన తర్వాత ఒక రెండు టీ స్పూన్లు కానీ ఒక మూడు టీ స్పూన్లు కానీ పసుపు వేసుకొని మళ్ళీ దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతులు కూడా ఇట్లా మెత్తగా నలిగిపోయిన తర్వాత ముందుగా మిక్సీ వేసుకున్న పేపర్ పేస్ట్ కూడా కలిపి అంతా కలిపి ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్ కాగితాలు, మెంతులు, పసుపు కలిపి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్న కాగితాల పిండి ఇట్లా ఉంది. ఇంకా దీన్ని చాటలకి అలుక్కోవాలి. చాటలు చూడండి, ఇవి ఎంత పాడైపోయినాయో. వీటిని ఎలుకలు కొట్టేసి అంతా ఊడిపోయి నికృష్టంగా ఉండే ఈ చాటలు. ఇరవై సంవత్సరాల నుంచి ఈ చాటలను నేను పారేయకుండా ప్రతి సంవత్సరం కాగితాల పిండితో అలుక్కుని ఇవే వాడుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇదంతా లేసి వచ్చిందంతా తీసేసి నీట్గా చేసుకొని ఆ కాగితాల పిండి అలుక్కోవాలి. ఆ మూలన ఎలికలు కొట్టేసి చూడండి ఎలా రంధ్రం కనిపిస్తుందో, చాలా పెద్ద రంధ్రమే ఉంది. దాన్ని అంతా కవర్ చేసి నేను ఇప్పుడు అదంతా అలికి మీకు చాట కొత్త చాటలాగా చేసి చూపిస్తాను. చూడండి, ఇదివరకైతే చాటలు ఇళ్ళమ్మట అమ్మొచ్చాయి. ఇప్పుడు అసలు చాటలే అమ్ము రావడం లేదు. వచ్చినా కూడా ఆ చాటలు బాగలేవు, షేపులు బాగలేవు. అందుకని చెప్పి నేను ఈ చాటలు ఇరవై సంవత్సరాల నుంచి పారేయకుండా అట్లాగే పెట్టుకొని వాటిల్నే వాడుకుంటున్నాను. కొంతమంది అసలు చాటలే ఉపయోగించరు. మరి వాళ్ళు ఏ విధంగా పని చేసుకుంటారో నాకు తెలీదు. నాకు చాట లేనిదే, నిద్ర లేచిన తర్వాత చాట లేనిదే, చాటతో పని జరగందే నాకు పనే జరగదు. కాబట్టి నేను చాటల్ని అలుక్కొని భద్రంగా దాచుకుంటాను, ఈ చాటల్ని వాడుకుంటాను. ఇవి ఊడదీయడం కష్టంగా ఉంది, వేళ్ళు మంటలు పడుతున్నాయి. కాబట్టి ఈ చాటల్ని కొంచెం సేపు ఏదన్నా టబ్బులో నానేస్తే అది అదంతా మెత్తగా నానిపోయి సులభంగా ఊడొచ్చేస్తుంది. వీటిల్ని ఇప్పుడు నేను నీళ్ళల్లో నానేస్తాను. ఇట్లా నీళ్ళల్లో చాట బాగా మునిగేటట్టుగా ముంచేసి నానబెట్టుకుంటే ఆ ముందుగా అలికిన పాత పేపర్ల పిండి అంతా నాని నీట్గా వచ్చేస్తుంది. చూడండి, మా అమ్మాయి దాన్ని బ్రష్తో చేపను రుద్దినట్టు రుద్దుతుంది. అంతా పాతది ముందు ఉండే పాత పిండి అంతా చాట కలికింది పోయడానికి. దాని మీదే మళ్ళీ కొత్తగా అలికితే అది కొత్తగా అలికింది ఎక్కువ రోజులు నిలవ ఉండకుండా తొందరగా లేసిపోతుంది. అంతా క్లీన్ చేసుకుని నీట్గా చేసుకుని అలుక్కుంటే సంవత్సరం దాకా మళ్ళీ చాటలను అలికే పని ఉండదు. నీళ్ళల్లో నానబెడితే అంతా లేసి వచ్చేస్తుంది. చాట కడిగిన తర్వాత ఈ విధంగా ఉంది. పాత పిండి అంతా వచ్చినంత వరకు తీసేసాము. ఎలికలు కొట్టేసిన రంధ్రాలు ఇక్కడ ఇక్కడ చాటలని ఎలికలు కొట్టేసినవి. ఇప్పుడు ఆ రంధ్రాలంతా కవర్ చేసి చాటనంతా అలికేస్తాను. చూడండి ఎట్లా అలుకుతాను.
ఇట్లా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని వీటిల్లో కల్లా లోపలికల్లా పోయేటట్టుగా అలుక్కుంటా రావాలి. పైన ఎక్స్ట్రా వచ్చింది తీసేసుకుంటా మళ్ళీ అలుక్కుంటా రావాలి. డబుల్ కోటింగ్ అలుక్కుంటే బాగుంటుంది చాట. అంటే ముందు ఒకసారి అలికి ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఏదన్నా గ్యాపులున్నా అవి చూసి, ఎక్కడన్నా రంధ్రాలున్నా చూసి అలుక్కుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి దీన్ని ఎట్లా కవర్ చేస్తాను. ఇట్లా పేపర్ పెట్టుకొని దీని మీద పిండితో ఈ విధంగా అలుక్కోవాలి. అట్లా కొంచెం మందంగా వచ్చే వరకు పేపర్ మీద పేపరు పేపర్ మీద పేపరు పెట్టి అది ఆ రంధ్రం కనపడకుండా కవర్ చేసుకోవాలి. అప్పుడు చాట గట్టిగా ఉంటుంది. ఇరవై సంవత్సరాల నుంచి ఈ విధంగానే ఈ ఎలికలు చేసిన బెజ్జాలని కవర్ చేసుకుంటూ ఇట్లాగే వాడుతున్నాను చాటని. అప్పుడు ఇంతకు ముందు కాలంలో చాటలు ఇళ్ళమ్మట అమ్మొచ్చాయి, కొనుక్కునే వాళ్ళము. చాటలు అలికే వాళ్ళు కూడా ఇట్లా మెంతుల పిండి రుబ్బుకొని తీసుకొచ్చి అలికే ఇళ్ళ ఇళ్ళమ్మట వచ్చి చాటకి ఐదు రూపాయలు తీసుకుని చాట అలికిచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు తర్వాత తర్వాత ఉండంగా ఉండంగా ఇరవై రూపాయలు కలుగుతా వచ్చారు చాట. అసలు ఇప్పుడు రావడమే లేదు, వాళ్ళు అలకడమే లేదు, చాటలే అమ్ము రావడం లేదు, ఇంకా అలికే వాళ్ళు ఏమమ్మొస్తారు. అందుకని నేను ఈ విధంగా ఎప్పుడూ కూడా చాట్ల పిండి రుబ్బుకొని చాటలు అలుక్కుంటాను. ఇప్పుడు అన్నీ పెయింట్ వేసిన చాటలు అమ్ముతున్నారు. అవి చాట్ల షేపు బాగలేవు, ఆ పెయింట్ బాగలేదు, అది బియ్యం చెరుక్కోవడానికి కూడా చెరుకు బాగా రాదు అది. అందుకని నేను చూసి కొనలేదు ఆ చాటల్ని. ప్లాస్టిక్ చాటలు కూడా అమ్ముతున్నారు మార్కెట్లోను, సూపర్ బజార్లో అక్కడ అమ్ముతున్నారు. నేను అవి తెచ్చాను, కానీ అవి కూడా బియ్యం జరుపుకోవడానికి పనికిరాల. ఆ చాటలు కూడా బాగా చెరుగు రాదు వాటిల్లో, ఊరికే వాడుకోవడానికి. నేను వాటిల్లో కూరగాయలు కట్ చేసుకోవడానికి వాడుకుంటున్నా ఆ చాటలను, బియ్యం జరుపుకునేదానికి వాడడం లేదు. పెయింట్ వేసిన చాటలు కూడా బాగలేవు, పెయింట్ కూడా బాగలేదు. ఇట్లా కాగితాల పిండి వేసి వెదురు చాటలు అలుక్కున్న చాటలే బాగున్నాయి. ఇది రంధ్రంలో నుంచి ఆ పక్క నుంచి ఇట్లా అలికాడు కదా, దాన్ని ఇప్పుడు ఇక్కడ కూడా ఇట్లా కవర్ చేసుకోవాలి. ఇది పేపర్లో పెడితే ఏముంటాయి అనుకోవద్దు, చాలా గట్టిగా చాలా బాగుంటాయి. చూసారు కదా, నేను ఇది చాట క్లీన్ చేయకముందు ఆ పేపర్లతో పూర్తి చేసిన ఇదే కదా నేను తీసేసిందంతాను. కాబట్టి మీరేమీ డౌట్ పడక్కర్లేదు. ఇట్లా ఏదన్నా ఉన్నప్పుడు ఈ విధంగా కవర్ చేసుకోవచ్చు.
చాలా గట్టిగా ఉంటుంది. అట్లా అది కవర్ అయ్యే వరకు ఎన్ని పేపర్లైనా వేసి అలుక్కోవచ్చు. చూడండి, ఈ పక్కది కూడా ఇట్లా కవర్ చేస్తున్నా. పసుపు ఎందుకు వేస్తామంటే దీంట్లో పసుపు పురుగు కొట్టకుండా కాపాడుతుంది చాటని, అందుకు పసుపు వేసి దీంట్లో అలుక్కునేది. అసలు అమ్మొచ్చే వాళ్ళు అయితే అమ్మ అది అలుకుతా డబ్బులకు అమ్మే అలికే వాళ్ళు అయితే ఉత్త పసుపు మెంతులే వేసుకుని వచ్చేవాళ్ళు, పేపర్లు వేసేవాళ్ళు కాదు వాళ్ళు. అది ఎక్కువ రోజులు నిల్వ ఉండేది కాదు. ఇట్లా పేపరు పసుపు మెంతులు అన్నీ కలిపి అలుక్కుంటేనే చాట చాలా రోజులు బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇప్పుడు అలుగుతున్నాను నేను, మార్చి నెలలో చాటలు అలుకుతున్నాను. మళ్ళీ రేపు సంవత్సరం ఎండలు వచ్చే వరకు చాటలు గట్టిగా అట్లాగే ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఇట్లా పిండి తీసుకొని ఈ విధంగా లోపలికి అనేస్తే ఆ ఖాళీ ప్రదేశంలోకి అంతట్లోకి పిండి వెళ్ళిపోతుంది. రెండు పక్కలకి ఈ విధంగా అలికేసుకుని ఎక్స్ట్రా పిండి ఉంటే చేత్తో అట్లా అనేస్తే వచ్చేస్తుంది. రెండు కోటింగ్లు అలికితేనే చాట బాగుంటుంది. ఇది అలికే పిండి మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు, మీడియంగా సరిపడగా పెట్టుకోవాలి. లూజుగా, మరీ లూజుగా ఉన్నా జారిపోతుంది, మరీ గట్టిగా ఉన్నా చాటకు ఎక్కువ మందం అయిపోతుంది. మీడియంగా ఇప్పుడు నేను అలికే విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే చాలు. ఇట్లా ఉంటే చాట అలికిన తర్వాత ఈ విధంగా నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టకూడదు. ఎండలో పెడితే అంతా పెట్లిపోయినట్టు అయిపోయి లేసిపోతుంది, అలికిన కాగితాల పిండి అంతా లేసిపోతుంది. రెండు చాటలు అలికేసి ఇట్లా నిలబెట్టి నీడన ఆరబెట్టుకోవాలి. రెండు చాటలు అలికినాక ఇంకా చాలా కాగితాల పిండి మిగిలింది. అందుకని చెప్పి ఇప్పుడు ఈ తట్టకి, ఇది కూడా పోయిన సంవత్సరం చాట్లు అలికిన తర్వాత అలుక్కున్నాం దీన్ని. ఇప్పుడు మళ్ళా దీన్ని ఈ కాగితాల పిండితో ఈ తట్టను కూడా అలుకుతాం. చూడండి, చాట్లో డబుల్ కోటింగ్ అలికిన తర్వాత ఇట్లా ఉన్నాయి. ఇది ఇంకా కొంచెం నెమ్ము ఉంది, మందంగా వేసాం కదా పేపరు ఆ రంధ్రం దగ్గర, అది అందుకని కొంచెం నెమ్ము ఉంది, ఇంకా కొంచెం ఆరాలి. చూడండి ముందు ముందు ఉన్న చాటకి ఇప్పుడు ఉన్న చాటకి ఎంత తేడా ఉందో. కొత్త చాటలాగా వచ్చేసినాయి. ఇంకా సంవత్సరం పాటు వీటిల్ని బాగా వాడుకోవచ్చు. మిగిలిన కాగితాల పిండితో అలికిన తట్ట కూడా చూడండి ఎంత బాగుందో. దీంట్లో రాగులు, సజ్జలు, నువ్వులు అట్లాంటి సన్నగింజలు పోసుకుంటే కారిపోకుండా ఉంటుంది. తట్టలు ఇట్లా ఈ విధంగా తట్ట నలికేసాము. ఇదివరకు పాతకాలంలో కా కాగితాల పిండి కాగితాలు లేనప్పుడు ఆవు పంచితము, ఆవు పేడ కలిపి దాంతో అలుక్కునేవాళ్ళు చాట్లు కానీ గంపలు కానీ తట్టలు కానీ అన్నీను. ఇప్పుడు కాగితాలు వచ్చిన తర్వాత ఇట్లా మెంతులు, కాగితాలు, పసుపు వేసి అలుక్కుంటున్నారు. చూడండి, నేను అలికిన చాట్లు అలికిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.